డయాలసిస్తో బాధపడుతూ ట్రీట్మెంట్ నిమిత్తం తమకు అధిక మొత్తంలో ఖర్చు అవుతుందని యానాం జిప్మెర్ హాస్పిటల్లో డయాలసిస్ సేవలు ఇంకా అందుబాటులోకి రాలేదని ఇరవై నాలుగు మంది డయాలసిస్ పేషెంట్లు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుకు వివరించారు. దీంతో వెంటనే స్పందించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఇరవై నాలుగు మంది డయాలసిస్ పేషెంట్లతో యానం జిప్మెర్ హాస్పిటల్కి వెళ్లి hospital chief medical officer doctor ఆనందరాజుతో సమావేశం ఏర్పాటు చేసి జిప్మెర్ డైరెక్టర్కు వ్రాతపూర్వకంగా ఒక లెటర్ని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు పంపిస్తానని తెలిపారు. డయాలసిస్ పేషెంట్లు యానంలో వందలాది మందికి పైగానే ఉన్నారని, వీరందరూ కూడా వేరువేరు ఆసుపత్రుల్లో డయాలసిస్ చేయించుకుంటూ ఉన్నారు. మా వద్దకు వచ్చిన కొన్ని డయాలసిస్ పేషెంట్లకు యానం ఓల్డేజ్ హోమ్ ద్వారా అనేక సంవత్సరాలుగా వారికి డయాలసిస్కి అయ్యే ఖర్చులకు అంబులెన్సుల నుంచి పంపిస్తున్నామని, వారితో పాటు వెళ్లే వారికి కూడా మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు, డయాలసిస్ పేషెంట్లలో ఎవరైనా కనీసం మెడిసిన్ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నవారికి మెడిసిన్స్ను కొనిస్తున్నామని తెలిపారు. ఈ జిప్మేర్ హాస్పిటల్లో ముందుగానే పది పడకలకు డయాలసిస్కి పేషెంట్ల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్, టెక్నీషియన్స్, డాక్టర్స్ని ఇప్పటికీ జాయిన్ చేయలేదు. కావున అత్యవసరంగా వారిని జాయిన్ చేయవలసిందిగా ముఖ్యమంత్రి రంగస్వామి వద్దకు, జిప్మేర్ డైరెక్టర్ వద్దకు రిటర్న్ తీసుకొని వెళ్లనున్నట్లు వెల్లడించారు. ఈ రోజుకి యానం జిప్మేర్ హాస్పిటల్ ప్రారంభమయ్యి నాలుగు నెలలు గడుస్తున్నా ఇంకా కొన్ని వైద్య సేవలు ప్రారంభం కాలేదు. ఈ మూడు నెలల్లో మిగతా వైద్య సేవలు కూడా అందుబాటులోకి తీసుకుని వచ్చే విధంగా కృషి చేస్తానని మల్లాడి తెలియజేశారు. ఈ డిసెంబర్ వరకు కూడా డయాలసిస్ పేషెంట్లకు అంబులెన్స్, మెడిసిన్స్కి అయ్యే ఖర్చు మల్లాడి కృష్ణారావే భరిస్తానని తెలిపారు.
హండ్రెడ్ ఉన్నారు వీళ్ళ ఈ ఇరవై నాలుగు పేర్లు ఇరవై కూడా కాదు, వంద మంది ఉన్నారు, దగ్గర దగ్గర వంద మంది ఉన్నారు.
వీళ్ళనే కాదు సార్. అదే సార్, యాక్చువల్గా దాన్ని ఉద్దేశించే ఇక్కడ ఒకటే సపరేట్గా డయాలసిస్ సెంటర్ అనేది పెట్టారు సార్, ఎస్టాబ్లిష్డ్గా ఉంది.
ఆ, ఇందులో
దీనికోసం మనం ఒక ten bedded dialysis center establishment ప్లాన్లో ఉంది సార్.
ఎట్ ఎ టైం పది మందికి కూడా మనం చేయొచ్చు.
ఎట్ ఏ టైం పది మందికి కూడా మనం చేయొచ్చు. దాని గురించే దానికి సంబంధించిన ప్లాన్ అయితే ఉంది సార్. దాని నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఒక ఇనిషియేషన్ తీసుకోవాలి సార్. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఇనిషియేషన్ తీసుకుంటుందంటే, ఇప్పుడు మీలాంటి వాళ్ళు కొద్దిగా స్ట్రాంగ్ వాయిస్ ఉన్న వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఇలా ఇలా అవుతుంది అనేది అడ్మినిస్ట్రేషన్ నోటీస్కి తీసుకువెళ్తే
దాని గురించి ఆ మిగతా వాళ్ళు ఇతను కూడా ఒకసారి చెప్పు ఉండాలి.
అదే ఎగ్జాక్ట్
చెప్పినా ఆ, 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 ఈ ఈ- ఇందులో మిగతా వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులు ఉన్నా కానీ ఎవరో అప్పు చేసో ఇంకోటి చేసో వాళ్ళు ఆ, ముందుకు వెళ్ళిపోతున్నారు. మనం చచ్చిపోతామని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం ఈ- ఈ- ఈ పొజిషన్లో ఉన్నది ఈవేళ వచ్చిన ఇరవై మంది పాతిక మంది కాదు, నియర్లీ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు. ఈ హండ్రెడ్ పీపుల్ రామచంద్రపురంలో కొంతమంది దగ్గరికి వెళ్తున్నారు, లోటులో కొంతమంది వెళ్తున్నారు, అప్పులో కొంతమంది వెళ్తున్నారు, ట్రస్ట్ కొంతమంది వెళ్తున్నారు, ఈ విధంగా వెళ్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఇంతమంది ఉన్నారని ఒక రికమెండేషను నేను ఈరోజు డైరెక్టర్కి ఇచ్చేసి మీరు ఇమీడియట్గా డయాలసిస్ సెంటర్ని మిగతా తర్వాత ఉంటే ఎలా ఉంది, దీన్ని ఇమీడియట్గా రన్నింగ్లోకి వచ్చేలాగా దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా వచ్చేసిందా?
ఎస్టాబ్లిష్ చేయండి. అట్లీస్ట్ మీరు లేదు సార్, ఎక్విప్మెంట్ అంటే మనకి ఇప్పుడు దానికి సంబంధించి.
డాక్టర్స్, టెక్నీషియన్స్ అందరినీ కూడా ఇమీడియట్గా చేసి వీళ్ళని వీళ్ళని బతికించేలా చేయండి అని చెప్పేసి నేను ఒక రాసినట్టుగా ఒక సీఎంకి అలాగే జిప్మెర్ డైరెక్టర్ చేసి మీరు ఇనిషియేషన్ ఇచ్చి ఇమీడియట్గా తీసుకోండి అని ఈవేళ ఒక లెటర్ పంపించేసి నేను ఒక త్రీ డేస్లో డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాను. అలాగే ఇక్కడ ఈ మొత్తం ఈ మిషనరీ కానీ, డాక్టర్స్ కానీ, టెక్నీషియన్ కానీ వీళ్ళందరూ మూడు నెలల్లో వచ్చేసేలా నేను చేస్తాను. ఈ టెంపరీగా ఈ మూడు నెలలకి మీకు ఏం చేస్తానంటే మీరు ఎవరెవరి కాగితం పెట్టుకుంటే నాకు మెడిసిన్స్ నేను కొనిచ్చేలా చేస్తాను. ఆ అంబులెన్స్ని ఏర్పాటు చేయడం ఒకటి, మెడిసిన్స్ ఈ మూడు నెలలకి అంబులెన్స్ని మెడిసిన్స్ని నేను కొ- కొనిచ్చేలా మీరు ఒక రికమెండేషన్ ఇచ్చేసి మాకు మా- మీరు ఇక్కడ నుంచి మాకు అంబులెన్స్ని వెళ్ళే టై- ఈ ఈ డేట్లో ఈ డేట్లో చేయించుకుంటున్నాను, ఇక్కడ అమ- అమలాపురం ఇదిగో ఇక్కడికి వెళ్తున్నాను, నాకు అంబులెన్స్ని ఏర్పాటు చేయండి, అలాగే ఆ మెడిసిన్స్ని నేను కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నా మెడిసిన్స్ కొనుక్కోవడానికి నాకు అవకాశం కలగజేయండి అని ఇండివిజువల్గా ఒక్కొక్క రికమెండేషన్ ఇవాళ ఇవ్వండి. ఇస్తే రేపటి నుంచో ఎల్లుండి నుంచో మీకు నేను అంబులెన్స్ని ఉన్న అంబులెన్స్ని ఏ రూట్లో ఎలా వెళ్ళాలన్నది మేము టైం టేబుల్ వేసుకుని, అంటే మీరు అన్ని ఆన్లైన్ అయినా అది నేను చేసేలాగా ఏర్పాటు చేస్తాను. ఆ? మీరే కాకుండా ఇంకా ఎవరైతే ఇంకా ఉండిపోయారో మీ నోటీస్కి వచ్చి ఉంటే ఆ పేర్లు కూడా నాకు ఒక రికమెండేషన్.